Super star Mahesh Babu top director Rajamouli combination లో వస్తున్న #SSMB29 మూవీపై టాలీవుడ్ తో పాటు వరల్డ్ వైడ్ గా భారీ అంచనాలు ఉన్నాయి. ఈ మూవీ అప్డేట్ ఎప్పటికప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. బాహుబలి లాంటి మూవీస్ తో టాలీవుడ్ మార్కెట్ పెంచిన rajamouli RRR సినిమాతో ఆస్కార్ అవార్డును అందుకునే స్థాయికి తెలుగు సినిమాను తీసుకువెళ్లారు. అలాంటి rajamouli టాలీవుడ్ ప్రిన్స్ వైవిధ్యమైన కథలతో తనదైన నటనతో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసే మహేష్ తో సినిమా అంటే ఎక్స్పెక్టేషన్ ఓ రేంజ్ లో ఉండటం కామన్. అయితే ఈ మూవీలో బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా యాడ్ కావడం తెలిసిన విషయమే. ఇటీవలే షూటింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇక అల్యూమినియం ఫ్యాక్టరీలో తొలి షెడ్యూల్ కూడా స్టార్ట్ చేశారు. అంతలోనే ప్రియాంక చోప్రా పర్సనల్ పనితో షూటింగ్ గ్యాప్ ఇవ్వడం, అదే టైంలో జక్కన్న బంధువు మృతితో షూటింగ్ కొన్నాళ్ళు విరామం ఇచ్చారు. అయితే ఇవాళ అల్యూమినియం ఫ్యాక్టరీలో మళ్లీ షూటింగ్ రెజ్యూమ్ చేశారని తెలిసింది. కొన్ని షార్ట్స్ తీశారని టాక్. అయితే rajamouli ఈ మూవీకి సంబంధించి ఫ్యాన్స్ కు అదిరిపోయే అప్డేట్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. మూవీ పేపర్ వర్క్ స్టార్ట్ చేసినప్పటి నుంచి క్లియర్ కట్ డీటెయిల్స్ ఇప్పటి వరకు ఇవ్వలేదు టీం. దీంతో త్వరలోనే rajamouli మహేష్ బాబుతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించనున్నారు. ఈ ప్రెస్ మీట్ లో మూవీకి సంబంధించిన వివరాలు వెల్లడిస్తారు. మూవీలో ఉండే కీలక అప్డేట్, సినిమాకు హైప్ వచ్చే మ్యాటర్ వీలైనంత తొందరలో రివీల్ చేయనున్నారట. ఈ మూవీలో నటించే బాలీవుడ్, హాలీవుడ్ తారాగణంతో పాటు మరేదో స్పెషల్ న్యూస్ కి ఫ్యాన్స్ చెప్పనున్నట్లు టాక్. మహేష్ rajamouli కలిసి ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారంటే ఫ్యాన్స్ కు చాలా బిగ్ న్యూస్. ఈ వార్త తెలియగానే మీడియా సమావేశం ఎప్పుడు ఉంటుందని అందరిలో ఒక ఉత్కంఠ మొదలైంది. Just wait and see cinema గురించి ఏం చెప్తారు.